Hi friends, welcome back to our channel Harsha's vlog. Present మనం వచ్చేసి WOODEN BRIDGE COFFEEPLANTATION దగ్గర ఉన్నాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది ఎంట్రన్స్ కాఫీ ప్లాంటేషన్ది. మనం ఇక్కడ ఎంట్రీ కావాలంటే ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఎంట్రీ టికెట్ తీసుకొని మనం ఎంటర్ అవుతుంటే మనకి ఇక్కడ స్టార్టింగ్లో ఇలా ఉంటుంది. మనం కొంచెం ముంగటికి వెళ్ళడంతో మనకి right side, left side straight మనకి ఎటు చూసినా WOODEN BRIDGE స్టార్ట్ అవుతుంది. మేము కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మాకు ఇక్కడ COFFEEPLANTATION అయితే కనిపించింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ కింద ఉన్నవే కాఫీ ప్లాంటేషన్స్. మేమైతే ఇక్కడ రైట్ సైడ్ నుంచి అయితే స్టార్ట్ అయ్యాము WOODEN BRIDGE పైకి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే మాకు కాఫీ ప్లాంటేషన్స్ అయితే వచ్చాయి. చూసారు కదా, ఇవే కాఫీ ప్లాంటేషన్స్. ఈ చెట్లకు కాసిన కాయల నుండి మనకి కాఫీ అయితే బయటకు వస్తుంది. సో కొంచెం ముందుకు వెళ్ళంగానే మాకు రైట్ సైడ్ ఇక్కడ WOODEN BRIDGE అయితే స్టార్ట్ అయింది. చూసా చూస్తున్నారు కదా, ఇది WOODEN BRIDGE. ఇక్కడ నుండి మనం ఆ లాస్ట్ వరకు వెళ్ళాలంటే ఆల్మోస్ట్ మనకు ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందంట ఇది డిస్టెన్స్. మేము ఇక్కడ నుంచి బై వాక్లో నడుచుకుంటూ వెళ్ళాము. చూసారా ఇక్కడ నుంచి లొకేషన్స్ ఎంత బాగుందో, పైన లొకేషన్ అండ్ అలానే కింద లొకేషన్స్ చాలా బాగుంది. మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాము, సో అందుకని అంత ఎక్స్పీరియన్స్ చేయలేకపోయాము. ఎందుకంటే ఈవినింగ్ టైంలో అంత రష్ ఉంది అండ్ అలానే క్లోజ్ చేసే టైం అంట, ఈవినింగ్ ఫైవ్ వరకు ఇది క్లోజ్ చేస్తారంట. సో దానికోసమని మేము త్వర త్వరగా వెళ్ళిపోయాము. ఏం చేయాలి, మీరు ముందుకు వెళ్ళిన తర్వాత ఇక్కడ లొకేషన్ చూసారా ఎంత బాగున్నాయో. మరి ఇంకా ఇలానే మీరు ఇంకా పైకి వెళ్ళొచ్చు, అటు పై గుట్ట పైకి. కానీ ఇక్కడ మీకు స్టెప్స్ మాత్రం ఏమి ఉండవు, జస్ట్ మీరే ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో మేమైతే అంత ధైర్యం చేయలేదు. ఈ తీగలు చూసారు కదా ఫ్రెండ్స్, ఈ తీగలు వచ్చేసి నల్ల మిరియాల చెట్ల తీగలంట. ఒకవేళ మీకు ఏమన్నా కావాలన్నా కూడా ఇక్కడ మీకు రోడ్ సైడ్ దొరుకుతాయి, తీసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ WOODEN BRIDGE ముచ్చట. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching this video friends.